వేములవాడ రూరల్లోని గత టీఆర్ఎస్ గవర్నమెంట్ 2018లో శిలా పథకం వేసి కొంతవరకు పనులు పూర్తి చేసి దాని మధ్యలోనే ఆపినటువంటి పని మల్లారం నుండి అచ్చన్నపేట వరకు రోడ్డు వేస్తామని చెప్పి మరిపల్లి వరకే వేసి అక్కడ నిర్వాసితులకి ఇల్లు కూలిపోతున్న వారికి అప్పుడు నష్టపరిహారం ఇవ్వకుండా ఆ పనులు ఆపడం జరిగింది. ఎవరైతే ఇల్లు కోల్పోతున్నారో భూమి కోల్పోతున్న రైతులకు నష్టపరిహారం ఇచ్చి వెంటనే అక్కడి పనులు స్టార్ట్ చేయాలని, అదేవిధంగా ఎలక్షన్ ముందట ఏదో చేసేద్దామన్న పనిగా కాంట్రాక్టర్కి ఇచ్చేసి ఇష్టారాజ్యంగా చేసినటువంటి చెక్ డ్యాం పనులు బొల్లారం, హనుమాజిపేట గ్రామాలు, మల్లారం, జయవరం గ్రామాల్లో నిర్మించినటువంటి చెక్ డ్యాంలు అవి నాసిరకం పనుల వల్ల ఇప్పుడు వాటి అనాలోచిత నిర్ణయాల వల్ల ఈ రోజు వాటితోటి ప్రమాదం ఏర్పడుతుంది. చిన్నపాటి వర్షాలకే అవి నీరు వాటిలో ఆగకుండా బయటకు రావడం జరుగుతుంది. అదేవిధంగా కొంచెం ఎక్కువ వర్షాలు పడినట్టయితే పూర్తిగా చుట్టుపక్కల ఉన్నటువంటి భూములన్నీ, పంట భూములన్నీ కోతలకు గురై ఆ పంట నష్టం జరుగుతుంది. సో వాటికి త్వరగా రిటర్నింగ్ వాళ్ళను ఏర్పాటు చేయాలని ఈ రోజు మా రూరల్ పార్టీ పక్షాన మేము కోరడం జరుగుతుంది. అదేవిధంగా టీఆర్ఎస్ గవర్నమెంట్ వెంకటంపల్లి గ్రామంలో ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు కట్టుకోవాలని చెప్పి జాగలు మంజూరు చేసింది. అయితే ఈ గవర్నమెంట్ మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామని చెప్పేసి పైలట్ ప్రాతిపదికన ఆ ఊర్లో ఇళ్ళనిస్తామని చెప్పేసి ఎలాంటి వాళ్ళకు ఇళ్ళనిస్తాము, ఇల్లు నిర్మించుకోవాలని చెప్పింది. వారు నిర్మించుకుంటున్నప్పటికీ ఈ రోజు మా కేంద్ర మంత్రి వర్యులు బండి సంజయ్ అన్న గారు ఆవాస్ యోజన కింద ఇచ్చినటువంటి ఇళ్లను నిర్మించుకోవడానికి వాళ్ళని పట్టాలు అడుగుతున్నారు. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన వాడికి పట్టాలు లేవు, వీళ్ళని పట్టాలు అడుగుతున్నారు. నిరుపేదలు ఎవరికైనా ఏ ప్రభుత్వమైనా నిరుపేదలకి న్యాయం చేయడానికే ఉన్నది. అది మీ ప్రభుత్వమైనా మా ప్రభుత్వమైనా నిరుపేదలకు న్యాయం చేయడానికి. మరి మీరు ఇచ్చిన వాళ్ళకి పట్టాలు లేకుండా సంజయ్ అన్న గారు ఇచ్చిన వారికి పట్టాలు రావాలనడం ఇది అవివేకంగా భావిస్తున్నాం. కాబట్టి నిరుపేదలందరికీ మీరు వెంటనే ఇల్లు నిర్మించుకోవడానికి అధికారులతోటి మాట్లాడి వాళ్లకు చొరవ ఇవ్వాలి. వారందరి నిరుపేదలకి మీరు ఇచ్చినట్టయితే అందరికి బాగుంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి మా రూరల్ పార్టీ నాయకులకు అందరికీ, అదేవిధంగా మా జిల్లా ఉపాధ్యక్షులు బండమల్లేశన్న గారికి, ఈ సమావేశానికి వచ్చినటువంటి ముఖ్య అతిథిగా వచ్చిన అల్లారు రమేష్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.